ఫ్రెండ్స్, మేమైతే గోకుడు పోచమ్మ కాడికి అయితే వచ్చినాం అన్నమాట. అబ్బో, ఇలా పని మొత్తం నువ్వే చేసేటట్టున్నావు కదా చిన్ను.
నీళ్ళు ఎత్తమది, నీళ్ళు ఎత్తమది.
లాస్ట్కి గుడ్డు పాపం అది ఇప్పుడే పెట్టింది. జుట్టు కూడా ఓ కళ్ళు మూస్తుంది కదా, అది నిర్వాడేటట్టుంది. మనం టగటగ.
పండుగ.
టడాంగ్, టడాంగ్. ఇగో అరే అరుణు, నువ్వు నాకన్నా బాగా చిన్నోనివి కాబట్టి నువ్వు సామే తాగాలి, కాబట్టి నువ్వు సామే తాగాలి. ఒక్క గిలాసు తాగి 2 రోజులు నన్ను గుర్తు చేసుకో. మా అన్న ఒక గిలాసు బీరు పోసిండని, నా ఒక గిలాసు బీరు పోసిండని.
కచరా నా కొడక.
ఏసేయ్, నీకోసం ఇంకో కోడని తెప్పిస్తా. బిల్లు మాత్రం ఎదురై, బిల్లు మాత్రం ఎదురై.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం.
మా గోకుడు పోచమ్మ తల్లి అయితే మంచిగా వేప చెట్టు కింద మామిడి తోట మధ్యలో ఉంటుంది అన్నమాట. రండి చూపిస్తా.
కత్తి అన్నది.
Very good. ఏం చేస్తున్నావు చిన్ను? ఏం చేస్తున్నావురా?
వెళ్తానా?
ఆ?
పొయ్యి వెళ్తానా.
మంట పెడతానావా? పొయ్యి పొయ్యి అంటే పెడతానావా? ఎందుకురా?
ఎందుకా?
ఆ? ఆ?
ఎందుకా?
ఆ.
పోచమ్మ కాడికి వచ్చింది.
పోచమ్మ కాడికి వచ్చినావా? Very good. ఇప్పుడు ఈ మంట అంట పెట్టి ఎందుకు, కోడికా?
కాదు.
ఆ?
ఎందుకంటే చెప్పాలా?
ఆ.
అన్నం.
ఓహో, అన్నం వండుతావా? Very good. జల్ది జల్ది అంట పెట్టు మరి. తొందర మంట పెట్టి కోడిని కొయ్యి, బువ్వ వండు, కూర వండు. ఇప్పుడు ఏమేం చేస్తావు?
గిది వేసా.
అగ్గి అంట పెడతావా? పొయ్యి అంట పెట్టు. అగ్గి అంట పెట్టుడు, పొయ్యి అంట పెట్టుడు అంతా ఒకటేకా?
ఇల్లు ఉన్నాయి.
అలా ఉన్నాయా? కానీ ఇక ఇవాళ మన ఇద్దరమే వచ్చినాం, ఇద్దరమే.
మమ్మీ రాలే.
ఆ?
మమ్మీ రాలే.
ఓలోలు వచ్చినాం రా.
నువ్వు, నేను, అంతే, నానమ్మ అంతే.
ఆ, ఆ. అంతేనా?
తాత.
అంతే.
మమ్మీ రాలే.
రాలేక ఇక మమ్మీ రాకుంటే ఏంది, నువ్వే అంట పెడతావు. అబ్బో.
ఊసిపోయింది చూడు. అగ్గి పెట్టవా?
ఆ?
అగ్గి పెట్టవా?
నువ్వు పెడతా అంటివి కదా అగ్గి.
నువ్వే పెట్టాలా?
నేనే పెట్టాలనా? ఆ అగ్గి పెట్టిన తర్వాత గంజు పెట్టాలి కానీ అగ్గి పెట్టక ముందు గంజు పెడతారు ఎవరన్నా?
పెట్టు.
ఆ?
పెట్టు.
పెట్టన్నా?
పెట్టు.
ఈ గుడ్డు ఎదురు గీడ పెట్టినావు, లటకన వరకు తింటారా?
నేను కూర అంటుతా.
ఆ? కూర వండిచ్చావా? మంచిగా వండాలే మరి. ఒర్రెగా గుడ్డు నేటి పడకపోతున్నావురా.
ఇది పెట్టి.
ఆ?
ఇలా పెట్టి ఇట్లా అంట.
కొడతావా? ఓ ఇప్పుడు అద్దు ఈ గుడ్డు ఒకలా చూసిరా ఫ్రెండ్స్, అంటే అలా అమ్మ ఎదురు. ఇప్పుడు అద్దు, ఇప్పుడు అద్దు, ఎందుకంటే ఇది లాస్ట్కి గుడ్డు పాపం అది ఇప్పుడే పెట్టింది. జుట్టు కూడా ఓ కళ్ళు ముత్తంది కదా, అది నిర్వాడేటట్టుంది. మనం టకటక పండుకుంటుందా?
పండుకుంటుంది.
ఏది జుట్టు కోడి?
ఇంకో ఇదే
అగో అగో ఏమంటుంది?
మెసింతంది
ఏమంటుంది?
మెసింతంది.
మెసులుతుందా? ఇదే మెసులు రే. కానీ సామాన్లన్నీ తీసి టకా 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 అంటే చెయ్యి.
అవేవి కవి కవి
ఏంటి ఏవిరా గవ్వంటే
మన అందేటి
మనం అండేడియా?
తేలేనా తేలేనా
ఏంటి
గిరి వల్ల
హోల్సుడు కాదురే, ఇది కట్ చేయాలా. అబ్బు ఇలా పని మొత్తం నువ్వే చేసేటట్టున్నావు కదా చిన్ను,
మరి
నువ్వే చేస్తావా మొత్తం?
ఇంకో ఇంకో గిట్ల
ఇప్పుడు కాదమ్మా, ఆడబెట్టి ఇప్పుడు తెంపద్దు, అన్నీ అయినాక ఇక ఫస్ట్ అయితే నీళ్ళు తెద్దాంపా మనం. జుట్టుకోడికి ఆ బోరు వీకడానికి నీళ్ళు ఆగబెట్టద్దా? నీళ్ళు తెద్దాంపా, గాడి తెద్దాంపా, గాడి తెద్దాంపా, గడ పోతుందా.
చెంబు ఉన్నది.
నేను ఒక ప్రయోగం చేయబోతున్నా. ఏంటంటే ఇగో ఈ డిప్పు పైపులలో ఎవరిదాకా మామిడి చెట్లకు నీళ్ళు వారిచ్చారు, కరెంటు బంద్ అయినట్టుంది. ఈ పైపులలో కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, ఈ నీళ్ళని ఇట్లా పైపులు లేవాడుకుంటూ లేవాడుకుంటూ పోయి గంజు నింపుతా. కరెంట్ లేదు కాబట్టి, మోటార్ చాలు లేదు కాబట్టి ఈ వాటర్ని అయితే మనం గంజులో నింపుకుందాం. పదండి పదండి పదండి. అట్లనే అరచిన్ను మొత్తం నింపినావా? గంజు నింపినావా? Very good. పర్వేకు పర్వేకు పర్వేకు, మనం వాడికి తీసుకుపోదాం. నీకు లేకపోతే కాఫీ నేను పడతావు అద్దా నీకు చిన్ను
ఇది ఉందా?
ఉండనమ్మా, నేను అత్తన్నావు నీకు పడతానా? ఇంకో దేనికో ఇలా మా చిట్టే కెమెరామెన్ అయిందన్నమాట. ఇంకెనుకో ఓ మెల్ల మెల్ల మెల్లగా, జాగ్రత్త, ఆడ చిన్న కాలు ఉంది, మెల్ల దిగు, కిందికి దిగు, ఇంకో దిగు అమ్మ కిందికి. ఓకే అట్లా. ఇప్పుడు అగ్గి ఆ గంట పెట్టానా?
పెట్టు
మంట పెడతానా?
పెట్టు.
చల్లారింది చల్లారింది కదా చిన్ను,
చల్లారింది.
ఏం చేయాలి? మళ్ళీ అంట పెట్టానా?
అలా అంత పెట్టు.
అంట పెట్టిన తర్వాత ఏం చేయాలి మేడం?
కూర అందుతా,
అటే ఉండు అటే ఉండు అటే ఉండు.
నేనే కూర అందుతా.
నువ్వే కూర వండుతావా? ఏం చేస్తావు బూడాలు నువ్వు? అవో నానమ్మలు వచ్చారు, కోడిని పట్టుకో, కొడలు పట్టుకో, నడు. అమ్మా అంటే మంచిగానే పెట్టినావు అమ్మ అంట.
కోడును కోడలే కదా.
నువ్వే పెట్టినావు, నువ్వే పెట్టినావు, నువ్వే పెట్టినావు.
ఏ నువ్వే పెట్టినావు. మరి మీరు పోయొద్దు రానే.
ఆడ కోని కోసుకొని బెల్లం పుట్నాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టారు. కళ్ళేది కళ్ళు తీసుకుందా?
మా నాన్నను మనం పోదాం ఇద్దరం మరి.
నాన్న కోస్తాడు.
నాన్న పోతారా? సరే మరి పోయిదా పోరి.
నేనే వండుతా.
ఆ?
నేనే వండుతా.
నువ్వే వండుతావా? నానమ్మ ఉంది వండటానికి, నువ్వెందుకు?
అబ్బా.
అబ్బా.
అబ్బా అమ్మ.
వాళ్ళు ఎటు పోతారు చిన్న నానమ్మలు? ఎటు పోతారా? ఎటు పోతారు నానమ్మలకు?
కాదు.
ఆ?
కాదు కాదు.
స్వామి కాడికా?
ఎటంటే పల్లా కోడి కోస్తాను.
ఆ. కోడి
కోస్తాను.
కోడి కోస్తే రావడానికి పోతారా? కంత దూరం పోతారేంద్రా? ఏడుంది స్వామి?
ఆడ దూరం.
ఆ?
దూరం ఉన్నది.
దూరం ఉన్నదా?
ఆడికే పోతారు.
పోయినావా ఇంతకుముందు నువ్వు ఎప్పుడైనా?
పోలే.
పోలేక? మొన్న పోలేనే?
పోయినా.
మొన్న పోయినావా?
మొన్న పోయినా.
ఎప్పుడు మొన్న?
ఆ ఒగ్గి రాలేమా?
ఆ, అప్పుడు పోయినావు.
అప్పుడు పోయినా. నేనే అంత తాగు. ఏమున్నాయి? అన్నం తేలేదా?
అన్నం లేదా?
అన్నం.
అన్నం తెచ్చింది అమ్మ, అమ్మ నానమ్మ, నానమ్మ తెచ్చింది.
ఏది? తల్లి ఉన్నది.
అల్లుంది.
కిందనా?
ఉమ్.
ఇది తీయి.
ఎందుకు?
అబ్బా, నేను అందుతా.
అది నువ్వు వండితే మాడిపోతుంది, అంత మంచిగా ఉంటుంది నువ్వు వండితే.
అదు. అబ్బా.
నీకు అండ రాదు. అండొచ్చా నీకు? ఏ చెప్పు గిటు, మంచిగా వండుతావా?
1 2 3 4 5.
1 2 3 4 5 అంటే అది వంట పేరా? వంట పేరు 1 2 3 4 5?
1 2 3 4 5.
1 2 3 4 5.
6.
శిష్.
నేను ఆడుతాను.
అన్ని నట్టే, మనం తిన్నట్టే. ఫ్రెండ్స్, మేమైతే గోకుడు పోషమ్మ కాడికి అయితే వచ్చినామన్నమాట. ఎన్నో ఏండ్లుగా ఇక్కడ అమ్మవారు కొలువై ఉంది, గోకుడు పోషమ్మ తల్లి. మేమైతే ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ మంచిగా మొక్కి కోడిని అయితే కోసుకుంటాం అన్నమాట. ఇక వాస్తవానికి మా వాళ్ళు పోయిర్రు, నేను కూడా పోదాం అనుకున్నా కానీ ఇక్కడ మా చిన్న ఒక్కతే అయింది, మళ్ళీ కుక్కలు ఉన్నాయి ఇటు అని చెప్పి మళ్ళీ ఎందుకు రిస్క్ చేసుడు అని చెప్పి మేము ఇద్దరం ఇటే అయినాం. అమ్మను మా నాన్న అయితే వేయరు అక్కడికి పోయి ఇక మంచిగా మొక్కి కోని కోసుకొని వస్తారన్నమాట. వీలైతే మా వాళ్ళు ఇటు వచ్చినాక నేను కూడా అటు పోయి కొంచెం తీస్తా, చెట్టు కింద మంచిగా ఉంటుంది.
పైసలు ఉన్నాయి.
ఓల్దిరే పోను.
తాతది.
అమ్మో, దొంగతనం చేస్తావే? ఎన్ని ఉన్నాయిరా? ఎన్ని?
ఒకటే.
ఒకటి లోటు ఉందా? అరే తాత దాంట్లో ఒకటి లోటు ఉంది పాపం. మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు తాతకి, మనకద్దు.
నాకు.
వచ్చినాక అడుగుతాడు నా 100 రూపాయలు లేదని.
పెట్టాలా?
అలా పెట్టు, పాపం ఒకటే 100 ఉందంట.
పెట్టుతున్నా.
పెట్టు.
ఎట్లుంటుంది?
అలా ఎల్లుంటుంది అది.
ఇట్లానా?
గట్ల గట్ల ఇప్పుడు నువ్వు అట్లా అన్నట్టే.
ఇట్లానా?
సరే, ఎట్నో తిరిగి పెట్టు. చిన్ను, నానమ్మ వచ్చిర్రు, కోని కోసుకొని వచ్చారు. ఫోన్ బంద్ చేయి, బంద్ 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 చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. కోని కోసుకొని వచ్చారు.
ఫోన్ చేసుకొని వచ్చినాం.
ఏంటిది?
చెప్పడే.
ఏయ్.
పుట్నాలు తెచ్చిన.
ఇగో పుట్నాలు, ఇగో నీకు బుడాలు.
పుట్నాలు తెచ్చిన పట్టు.
పుట్నాలు గిట్నాలు.
పుట్నాలు తెచ్చిన, బొట్టు పెట్టుకున్నావా నువ్వు కొంచెం?
My daddy's కోడి కటింగ్ is coming. కాయనే నీళ్ళు. మొత్తానికి అయితే కోని కోసుకొని వచ్చారు మనోళ్ళు. చిన్న కోని కోసుకొని వచ్చారు. దా జల్దీ, బోరు బోరు వికుదాం. అదేనా? సప్పుడు అయితే ఇక ఫోన్ మీద పడ్డది.
చప్పుడు చేయవా? ఇగో బొట్టు పెట్టుకో.
ఫోన్ ఒత్తిడి చేరింది. వాళ్ళు ఉన్న 100 రూపాయలు నొక్కింది, దొబ్బేసింది. తాతకి ఇవ్వాలంటే నేను ఇయ్యను అంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపిస్తా మా గోకుడు పోషమ్మ దేవాలయం ఎట్లుంటుంది, ఏం కథ అనేది మీకు మొత్తం చూపిస్తా. ఇంతకుముందే మా వాళ్ళు కోడిని అయితే కోసుకొచ్చారు. అప్పుడే పోతుంటే కానీ ఇక అక్కడ చూసుకోవడానికి ఎవరు లేరు అని చెప్పి ఉన్నా. ఎందుకంటే చుట్టుపక్కల కొన్ని కుక్కలు ఉన్నాయి, ఇక సామాను మొత్తం అంగడి అంగడి చేస్తాయని చెప్పి ఇక నేను ఆడనే ఉండుడు అయింది. లేకపోతే ఇక మా వాళ్ళతో వచ్చి మొత్తం ఇక్కడ వాతావరణం ఎట్లా ఏముంది అనేది మొత్తం చూపిద్దుంటా అన్నట్టు. మా గోకుడు పోచమ్మ తల్లి అయితే మంచిగా వేప చెట్టు కింద మామిడి తోట మధ్యలో ఉంటుంది అన్నమాట. రండి చూపిస్తా. ఓ ఎండ, ఎండాకాలం స్టార్ట్ అయింది ఇక ఫ్రెండ్స్. ఇక సుమ్మ సుర్రు సుమ్మ అయిపోతుంది ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది. ఇక సో ఫ్రెండ్స్, ఇవన్నీ మామిడి తోట, మామిడి తోట అటు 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 అంతా మామిడి తోట. మామిడి తోట మధ్యలో, మామిడి తోట మధ్యలో వేప చెట్టు. చెప్పులు ఇటు చేసా. ఇగో ఫ్రెండ్స్, వేప చెట్టు చుట్టూ మామిడి తోట, చుట్టూ మామిడి తోట. ఇగో ఫ్రెండ్స్, వేప చెట్టు. బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఎంత పీస్ఫుల్గా మంచిగా మామిడి తోట మధ్యలో వేప చెట్టు కింద ఎంత ప్రశాంతంగా ఇంత మంచి వాతావరణం ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు. అంటే నా ఉద్దేశంలో కరెక్ట్ అనిపిస్తే కామెంట్ పెట్టుర్రు, లేకపోతే పోరా జఫడా అని చెప్పి అన్నారు. కానీ ఇంత మంచి వాతావరణంలో వచ్చి శ్రీ మన గోకుడు పోచమ్మ తల్లిని దర్శనం చేసుకొని ఇక్కడనే వండుకొని తిని ఫ్యామిలీతో, అది కూడా ఇప్పుడు వచ్చుడు నాకు ఇంత మంచి ఫీలింగ్ ఉందంటే, బ్యాచులర్ ఉన్నప్పుడు నేను మా అమ్మ నాన్న వాళ్ళతో ఉన్నప్పుడు, సింగిల్గా ఉన్నప్పుడు వాళ్ళతో ఎటుపోయినా ఇట్లుంటుండే. ఇక మళ్ళీ ఇన్నాళ్ళకి సింగిల్గా మా వాళ్ళతో ఇలాంటి చిన్న ఫెస్టివల్ మూమెంట్ ఏదేమైనా అంత మన మంచి గురించి జరుగుతుంది. అంటే మా వైఫ్ ఎందుకు రాలేదని మీరు అనుకోవచ్చు. మా వైఫ్కి కొంచెం ఫీవర్ వచ్చింది, ఇక ఇంటికాడనే ఉందన్నమాట. అందుకని చెప్పి మా చిన్ను, నేను, మా అమ్మ, మా నాన్న నలుగురమే వచ్చినాం.
ఇంకా
అని అటు ఇటు వచ్చే లోపల వీకుడు అయిపోయిందా? మరి ఎంతసేపు అంటావా ఈ జుట్టు గోరు గురించి ఎంతసేపు
అయిపోయినా చెప్పు. అయిపోయినా
<laughs> అది చెప్పు అయిపోయింది అనమాట. మా నాన్న మాత్రం చెప్తేనే లేడుగా.
అండవాడుతుంది
అయిపోయింది, ఏముంది కోసులైతే ఇంకా.
అంతేగా కాల్చి కోసుడే ఇక బూరు ఇక్కడ అయితే అయిపోయింది, మంచిగానే వీకినాం. కాల్చి కొద్దిగా అయిపోతుంది, పొయ్యి ఎక్కిచ్చుడే.
అయిపోతుంది.
చిన్ను ఇక్కడ తాత కోడి బూరు ఎక్కుతాను, నువ్వు పని చేస్తానికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు నువ్వు? లేవు యా ఇది చూడు, అప్పుడు ఏమంటివి కూర అంటాంటివిగా, అంత అట్టిదేనా చిన్ను?
గిటాడు చూడు, ఆడుతాను చిన్న.
అంత లంగతనం, ఫోన్ ఇచ్చేదాకా కూర బువ్వ వండుతానింది. ఇక ఫోన్ ఇచ్చినాక ఇక ఖలాస్, ఇంకేముంది, ఇక మెల్లే నానబెట్టింది. అమ్మ కూర వండుతాంది, నువ్వు కూర వండుతాంటివిగా.
ఇగో కూర ఆడుతున్నా చూడు,
చూడా, అండిపో అమ్మ, అండిపో అండిపో అండిపో.
ఉల్లిగడ్డలు కోస్తున్నా,
మరి బడికి పంపే, మీ మేడంకి ఫోన్ చేస్తా. హలో మేడం, ఇగో ఈడ ఫోన్లు పట్టుకుంటా ఆట ఆడుతుంది.
ఉల్లిగడ్డలు కోస్తున్నా, కూర వండుకున్నాను.
ఇగో పంపియాను ఆటోలా, పట్టుకపోరి, వచ్చి పట్టుకపోరి, స్కూల్కి పట్టుకపోరి. ఏయ్
అప్పుడా
మరి కూర వండుతాంటివిగా
వండుతున్నా,
నేను అంద
ఎందుకు?
నానమ్మ వండుతున్నాను, నానమ్మ వండుతున్నది,
అంటుదాంటివి నానమ్మకు తాతయ్యకు వాళ్ళని కూర్చొని కూర పువ్వాలు అంటుదాంటివి, గిదేనా నీది?
నానమ్మ వండుతుంది.
అమ్మ నేను అందు.
ఎందుకు? మీ మేడంకి మళ్ళీ ఫోన్ చేస్తా. హలో మేడం, ఇగో రారి దినసి చెప్పినట్టు వింటలేదు.
ఏయ్ చెప్పుదా.
ఏం చంపుతావా మేడం? చంపుతా అంటుంది, కొద్దిగా చెప్పనచ్చి పట్టుకపోరు, కొద్దిగా పుణ్యం ఉంటుంది.
ఏయ్
చిన్న తాత కొన్ని కాలుతాండు, కొన్ని కాలుతాండు, చీ కొన్ని కాలుతాండు.
కోడిని కాలుతున్నాను
తాజిన కొన్ని కాలుతుందా?
అమ్మ నేను కావాలి.
కాలవా? తింటావా తిండి?
నీకు రాను.
తింటావా కోడి? తింటదంట. అంత అంత పని ఇక మూతి తిప్పుడేంది?
<laughs> దీన్ని బాగానే కాలాల.
పలుగుతుంది. మంచిగా కానీ.
తాకు మంచిగా.
చేతుల ముంగట పెట్టినాక ఎట్లా పడుతుంది అది?
ఏం కాదు.
చేతులకి పూసుకుంటావు.
అంత అంటనే పట్టే రాకన పడితే ఏమో నువ్వు. పోయి.
అంత అంటుకుంది పోలే.
ఏడే బస్తా.
సమరు సమరు.
ఏం కాదు, సమర్ ఏం కాదు.
సరే సరే ఉన్నా.
కొడలి కొడలి చెప్పునా.
తెగుతుంది ఆగు. పెట్టినాను. 100 రూపాయలు లోటు కొట్టుకపోతుంది.
మెడ పట్టు మెడ.
ఆడ ఉన్నది కదా, అది అద్దా.
కనబడుతున్నారు.
కనబడతానమ్మా? మంచిది, అంకర అంకర తీయకు.
నువ్వు కొత్తేమో.
డాడీ వత్తలా?
వద్దే ఉందిరే, వద్దే ఉందిరా నువ్వు.
వస్తే ఉందట. ఇక నన్ను గీస్తారట.
అబ్బోయ్, చేతులు వస్తున్నాయి.
ఓ, ఇది నాకు పెట్టి.
చిన్న కూర అంటాంటివి కదా, ఇక అండు అండవా? అమ్మని ఎక్కించుకొని అర్థం ఇక.
ఒక బీర్ అటు తెచ్చుకో.
నాకదు బీర్లు, బీర్లు నాకేమద్దు.
తెచ్చుకో, తెచ్చుకో.
అమ్మ నాన్న ఈతకాయలు ఎత్తాడు, రూపాయి బిళ్ళ లేక.
ఈత కళ్ళు కూడా.
ఇంకా అదే బుడ్డి ఈతకాయలు తాగి నేను కూడా సప్పు తాగుతా ఉంటా. నేను కూడా సప్పు తాగుతా, నాకేం అవసరం?
లేవంట.
అటు ఇటు పోయి నాకే 200 బొక్క పెట్టిర్రు.
సరే, తెచ్చుకో, తెచ్చుకో.
మీరు నాకు పండుగని పిలితిరి, నాకే బొక్క పెట్టిర్రు.
అయితే మళ్ళీ పండుగ ఉంది, నీదా మాదా?
మేము చేసే పండుగ.
మీ అన్నదమ్ములు.
ఓల్ది పండుగ ఓల్ది ఇది?
అబ్బా, నా నానమ్మది కాదు.
ఓల్ది?
మీదే.
మాదేనా ఇది?
నా మనవలు, నా కొడుకులు, నా బిడ్డలు అందరు మంచిగా ఉండాలని చేస్తాను.
ముఖ్యంగా తినేటోళ్ళం కానీ మేము పండుగ మాకేం అవసరం?
మేము చేసే
మేము ఇంకా పండుగలు చేయాలంటే ఇంకా బాగా రోజులు పట్టేట్టుంది ఇక.
పడుతుంది. అందుకే మీ కొరకు మేము చేస్తాం.
మేము పండుగ చేసు.
మేమేం పండుగలు చేయము ఇక. మీ కొరకు నా మనవరాళ్ళు మంచిగా ఉండాలా, నా కొడుకులు మంచిగా ఉండాలా, నా బిడ్డలు మంచిగా ఉండాలా అని చేసేది మాది.
అయిపోయిందంట ఇప్పుడు, మాదే మిగిలిందంటారా?
పండుగలు చేయము ఇక, మీ కొరకు మేము పండుగలు చేసుడు. నువ్వెట్లా?
గోధుమ
ఏ అన్నం తిందురా నువ్వు ఇటున్నాడు చాలు, నువ్వు ఇటున్నాడు ఎప్పుడు కట్టిన ఎత్తావు ఇటా చిన్న.
పో.
ఓ ఎటు వచ్చినవురా గున్ను?
నా మాటినా నువ్వు
ఏ అరును నువ్వు వింటాడు అన్నం తిందు. తానం చేయకపోతే తానం ఏముందిరా, భూమి మీద అందరు తానం చేసిన వాళ్ళేనా? నేనైతే 3 రోజులకు ఒకసారి తింటాడు. ఏం మళ్ళీ నువ్వు వింటాడు.
నీ పెళ్ళం వచ్చిందంటే బువ్వ పెట్టవాడు.
చిన్న లడ్డుకొచ్చే చిల్లొచ్చింది కదా.
లేరని
నువ్వు ఇట్లా
అయ్యో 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 అయ్యో, చిలుకలు చిలుకలు రామ చిలుకలు రెండు.
చెప్పు కదా ఒకటి చెప్పు.
ఇక్కడ కూర్చో, నేను మేకలు కూడా మళ్ళీ ముక్క తినిపోను.
వింటావా అయినవా?
అబ్బో తాత దగ్గర కురుకుతారులే.
అబ్బో అబ్బో, దేవుని నువ్వు దేవుని అంటదా? దేవుని అంట నువ్వు. ఓ దేవుని అంట నువ్వు. మీ అక్క లంగ ఇక మీ అక్క లంగది, నువ్వు మంచిది.
మంచిగా అనాలా.
నువ్వేమో
గుండు
నువ్వే లంగ కానీ
పోరా అడుగు బువ్వ తినిపోరా.
ఎదాలు ఎదాలు చాలు. కళ్ళ తాత అరపటి,
అది నా
అయ్యో కోతి
కళ్ళ తాత, కళ్ళ తాత అరపటి, కళ్ళ తాత
చిన్న కొండ
పట్టుకుంటుంది, ఇంకో పట్టుకుంటుంది.
పట్టుకుంటాను
పట్టుకుంటుందిగా. చిన్న గుండె ఎటు వచ్చినావురా? ఎటు వచ్చినావు?
చాకడికి
పాప
జేజా
పాపడే
చాలా చేసే కాడికి వచ్చింది.
నాన్నగిరి
స్వామి కాడికి వచ్చినావా? అంతైనాక వచ్చిన గున్ను అండ పడుతుందానే? ఇది ఉంటే మా వాళ్ళు వండమంటారని లేట్ వచ్చినావు అంత అయినాక. అక్క చూడు పొద్దుగాల వచ్చింది, పొయ్యి పెట్టింది, పొయ్యి బడి తప్పించి
పొద్దున్న వచ్చింది, వచ్చింది బడి తప్పి బడి దొంగది. ఆయన బడి తప్పించింది, ఆయన వచ్చింది. కూర వండింది, వరకు బువ్వ వండింది, కూర ఊరు వీకింది, కోడిది కోడిని కోసింది, ముక్కు తీసింది, పక్కకెట్టింది, ముక్కు తీసింది, పక్కకెట్టింది, కోడిది కూర వండింది.
పురాణం పురాణం అందా.
అంటలే అరిచి అంటుతీ కదా అంటలే.
అందలే అందలే అందలే.
మరి ఏం చేసినావు వీడికి వచ్చి? ఫోన్ వచ్చా
కోడి బూరు తీసినాను, కోడి బూరు తీసిన, కోడి బూరు తీసినాను, కోడి గుర్తులాడినావా?
ఏమంటావురా? మొత్తానికైతే బోల్బాలు ప్లేట్లు అవన్నీ పట్టుకుని వచ్చినావా? ఎట్లుంది, తక్కువైందా జ్వరం? చెప్పిన ఆడియన్స్కి జ్వరం వచ్చింది రాలే అని చెప్పిన. ఇక్కడ మొత్తం మేము రెడీ చేసినాం. ఆహా మజా వచ్చిందిలే, మజా. బోల్బాలాల ప్లేటు మేడం, చిన్న మేడం.
చిన్న మేడం అంట,
ఓ
చిన్న మేడం అంట.
అరే చిన్న మేడం అంట, చిన్న మేడం అంట. ఇప్పుడు తాగుడు మొదలు పెట్టి రారా, తినేటప్పుడు తాగాలి కానీ.
తాగను పో నాన్న, నువ్వు తెచ్చుకోపోరా, నువ్వు బీరు తెచ్చుకోపో.
ఏంటిదే పైసలు
ఇచ్చిండు పో.
ఏమి ఈ 100 రూపాయలకి వస్తాయి? నా దగ్గర లేవు.
ఉండయి పో, ఉండయి.
ఫోన్పే కొడతావు అడిగేనాక?
నా దగ్గర లేవు పోరా, నువ్వే కొనుక్కొచ్చుకో.
ఫోన్పే కొట్టు. ఏం మా నాన్న కొడతాడు ఫోన్పే.
నాన్న కొట్టాడు, కొట్టాడు, నువ్వే
ఫోన్పే కాదు, రూపాయి బిల్లు తెచ్చుకుంటే తెచ్చుకో, తిని సావు చక్కగా బీక అంటాడు.
నువ్వే తెచ్చుకోపో.
మరి పైసలు లేవే నా దగ్గర.
ఏ ఒక్కటి తెచ్చుకోపో, ఏం చేస్తారు?
ఏ, నువ్వు తెచ్చుకోపో, నీ ఇష్టం, నీ పైసలు అంటావా?
మీ దగ్గర ఉంటాయా, నా దగ్గర ఉంటాయా?
సరే అయితే అయిపోయింది, నేను మంచికో థమ్స్అప్.
అంటే కొడుకుని పెట్టాలా, తల్లిదండ్రులు కాదు పెట్టేటోళ్ళు.
ఓకే అమ్మగారు, మేము తెస్తాం ఇక, పోయి నేను తీసుకొస్తా. గంత పెద్ద గంత మంచి మాట అన్నాక ఇక తేకుండా ఉంటున్నా.
తల్లిదండ్రికి పెట్టాలా?
ఇక పోయేద్దాం మే పారా. గంత అమ్మ గంత మంచి మాట అన్నది. అమ్మకు నాన్నకు ఇంత క్వార్టరు, అమ్మకు థమ్సాపు, నాకు బీరు. పా ఇక పా, తెద్దాం పా, తీసుకొస్తాం. కూర్చోర్రి, ఆడ కూర్చోర్రి, అన్నీ రెడీ చేసి పెట్టుర్రి. ఇక మేమైతే మా సరుకు మేము తెచ్చుకున్నాం ఇక. ఇయ్యో గీడు మా తమ్ముడు, మా చిన్నాయన కొడుకు అన్నమాట. ఇక చూపించరా ముఖం. సో మనడే బాధపచ్చల బ్యాచ్. వీడిని పండుగలకైనా పబ్బాలకైనా ఎటువైనా కానీ ఎంబడి పెట్టుకుంటా. ఎందుకంటే బిల్లు మొత్తం పెట్టుకుని ఆడే, ఆడే ఖర్చు పెట్టుకుని రెండు బీర్లు తీసుకున్నది ఆడే, పాపం నీళ్ళ బాటిల్ తీసుకున్నది ఆడే. అందుకే ఈడు ఎప్పుడు ఎంబటి ఉండాలి నా ఎంబట. ఈ నా ఎంబటి ఉంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పిండు. ఎందుకంటే ఎప్పుడు ఈడే ఖర్చు పెట్టుకుంటాడు, నాతో ఖర్చు పెట్టియాడు. సరే తిందాం ఇక. ఓ ఆల్రెడీ తింటారు కదా వీళ్ళు. ఏమైంది, నేను రాకముందు తింటారేమే?
మీరు సరుకు తెచ్చుకుర్రు, మాకేం సరుకు ఉంది?
మీకు ఇంతకుముందు తెచ్చినాం కదా పల్పి, మీది పల్పి ఆరెంజ్. ఓ చిన్ను గున్ను గుడ్డు తింటాను, గుడ్డు చిన్న గుడ్డు తింటానవా? సరిదైంది సర్ది. ఓ కింద పైన పారా. ఏం చెప్తున్నావురా? ఏ వాళ్ళు తింటారు, నాకు ఎత్తలేరు అనుకుంటున్నావారా? ఏం కదా తిందాం, పాలు వేయకుండా మంచిగా తిందా.
నేను సూప్ పోసుకోర్రా మీరు. ఇగో మీరు ఏదన్నా వేసుకోండి, ఇక కూరని వేసుకోండి, సూపే పోసుకోండి. ఇగో. దగ్గర అయితే పెడతాను ఇక. అమ్మ వేసుకో నువ్వు.
ఏ గున్ను చల్లటి ఇవ్వరికి సరిదైంది, ఇంకా మధ్య తాగుతానవా?
పెద్ద చిట్టి ఏది మరి?
ఓ పెద్ద చిన్న నువ్వు అంటున్నావారా? కనబడతలేవురా, సాటుకున్నావు. తింటానవా?
నానమ్మ పక్క కూర్చుండు బరబర.
ఓ నానమ్మ పక్క కూర్చుంటేమవురా?
ఇక్కడ కూర్చుందా?
పో అటు పక్క కూర్చో. చిన్నోడు తాగే తాగుతాను వరకే సరిదైందంటే.
ఇక్కడ కూర్చో.
చిన్న ఏంటిది? అయ్యో ఓ రచ్చ రంబోలా సర్ది కాంగది తాగుతుంది. అయ్యో మా నాన్న ఇప్పుతాను ఇక పాయద లేదు. ఈడైతే ఇట్టి ఈ ఒర్రుకుంటూ ఒర్రుకుంటూ ఉండేటట్టున్నాడు వీడు. ఇది ఇప్పుడు నాది నేను చెప్పుకుని తాగుతా అని చూసినా చేదావు.
ఇటు వస్తలేదుగా.
అరే అరే నా టిప్పిరా పాపం సరుకు 90 వాళ్ళు అయ్యేస్తాడు ఇక.
తీయమ్మ.
మళ్ళీ జంగల్ పోవాలి మేకల మేప.
ఏడున్నదిరా?
దాంట్లో
టడాంగ్ టడాంగ్. ఇగో అరే అరుణు, నువ్వు నాకన్నా బాగా చిన్నోనివి కాబట్టి నువ్వు సామే తాగాలి. పాపం పైసలు అన్నీ ఇచ్చింది ఆడే, కానీ సగమే వద్దాం, ఎక్కువ వద్దు. ఏమంటారా?
ఈడుంది గారే సగం.
అయ్యో ఇది ఆల్రెడీ సగం పోసుకొని పెట్టుకున్నాడు నేను పోయినా అని. ఇక తాగి ఇక ఎంజాయ్ పండుగ. ఈ ఒక్క గిలాసు తాగి 2 రోజులు నన్ను గుర్తు చేసుకో. మా అన్న ఒక గిలాసు బీరు పోసిండు అని
అది తీయకురా.
నేను గుర్తు చేసుకోవాలి లెక్కకు, ఎందుకంటే కొన్నది ఆడు కాబట్టి. అంటే మనం ఏదో కొద్దిగా జోకురా. ఏంటారు అరుణ్? అంతాడా?
అంతే.
అదే మరే వేసేయి, నీకోసం ఇంకో కోడనే తెప్పిస్తా, బిల్లు మాత్రం ఎదురై.
తిను తిను. అరుగాడు కట్టాల పాపం, అరుణుగాడు మంచోడు.
అరుణ్ గాడు చాలా మంచోడు.
తినండి ఆడు తినండి.
ఆయన పెళ్ళికి 2 రోజులు తాగకుండా డ్యాన్స్ చేస్తా భారత్లో.
నాని తిను, కడుపు నిండా తిను.
అవురా, నీ పెళ్ళిలా తాగకుండా డ్యాన్స్ చేస్తారా 2 రోజులు రిటర్న్ లేకుండా.
అడబెట్టు.
ఇక మొత్తానికైతే మేమందరం కడుపు నిండా తిని హ్యాపీగా ఇంటికి వచ్చేసినాం. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.